Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో నాకు ఈరోజు అసలు హెల్త్ బాగాలేదనమాట. మార్నింగ్ నుంచి కూడా నేను ఇంట్లోనే ఉన్నాను. ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళలేదు, కొంచెం నీరసంగా ఉంది. బట్ నేను వీడియో చేయాలి. సో ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ శనగపిండి కూర చేస్తున్నాను. నేను చాలా బాగుంటుంది, ఇది నాకు అమ్మ నేర్పించింది అనమాట. సో ఇప్పుడైతే నేను వాటికి ఏమేం కావాలో అవైతే తీస్తున్నా. కాకరకాయలు కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నా, పదండి కిచెన్లోకి వెళ్దాం. సో కాకరకాయలు అయితే నీట్గా నేను ఇట్లా కడిగి పెట్టుకున్నాను. నేను మీకు వెల్లిపాయ కారం చూపించా కదండి మొన్న, కాకరకాయ కారం ముక్కలుగా కట్ చేసి కాకరకాయలు అందులో వెల్లిపాయ కారం పెట్టి చేయడం చూపించాను కదా. సేమ్ మనం ఇది కూడా అలాగే ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం లావు లావు ముక్కలుగా కట్ చేసుకొని ఘాటు పెట్టుకొని మనం కడాయిలో కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. సో ఇప్పుడైతే ఇవి నేను కట్ చేసుకుంటాను. సో చూడండి, ఇలా నేను ముక్కలుగా కట్ చేసుకొని ఘాటు పెట్టుకున్నాను. సో ఐరన్ బాండి పెట్టాను నేను. సో ఇది వాటర్ అంతా పోయిన తర్వాత నేను ఆయిల్ వేస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి, మంచిగా వేగుతాయి అన్నమాట ముక్కలు. కాకరకాయ అంటేనే కొంచెం ఆయిల్ ఉండాలి మనకి ఎప్పుడైనా సరే. సో ఇదైతే కాగుతుంది. ఇది అమ్మ నేర్పించిన వంట అన్నమాట నాకు. సో ఇది నేను అమ్మ దగ్గర నేర్చుకున్న వంట. అమ్మ చిన్నప్పుడు బాగా ఎక్కువ చేసేది, నాన్నకి ఇష్టం అని చెప్పి. సో చాలా ఇష్టం ఉండే అనమాట నాన్నకి ఇది అంటే. మేము కూడా చిన్నప్పుడు కాకరకాయ అంటే ఇదే తినేవాళ్ళం. లేకపోతే కాకరకాయ సన్నగా కట్ చేసి మనం ఆలు ఫ్రై చేసినట్టు చేసి వెల్లిపాయ కారం అన్నా చల్లేది, లేకపోతే ఉప్పు కారం జీలకర్ర అన్నా చల్లేది. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది అది. ముద్దపప్పులో కలుపుకొని ఆ సన్న కాకరకాయ ముక్కలు కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే లైట్ చేదు ఉంటాయి అనమాట, చిరుచేదు. కానీ ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. అది కూడా నేను చూసి చూపిస్తాను. సో ఇప్పుడైతే నాకు బాండి కాలింది, నేను అందులో నూనె వేస్తాను. సో నూనె వేసాను. దీనికి నూనె అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. మంచిగా వేగాలి, చక్కగా స్లోలో సిమ్లో వేగాలన్నమాట. సో ఆల్రెడీ కాగే ఉంది నూనె, నేను వేస్తున్నాను. అన్ని వైపులా మంచిగా వేగేటట్టు చూసుకోవాలి. నేను వెల్లిపాయ కారం చూపించా కదండి, వెల్లిపాయ కారానికి ఎలా వేగినాయి అట్లా చక్కగా మొత్తం రెడ్గా అయిపోవాలన్నమాట. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. శనగపిండి, ఉప్పు, కారం, జీలకర్ర కావాలంటే మనం కొబ్బరి పొడి వేసుకోవచ్చు. నేను వేయను కొబ్బరి పొడి. ధనియాలు కొంతమంది అట్లా వేస్తారు, ధనియాలు కొబ్బరి పొడి కూడా గ్రైండ్ చేసి, ధనియాలు గ్రైండ్ చేసి ఆ పొడి కూడా వేస్తారనమాట. కానీ అవన్నీ ఏం వెయ్యను నేను, ఇది ఇలాగే బాగుంటుంది. సో మా అందరికీ కూడా చాలా ఇష్టమైంది. మా అల్లుడు, మా తమ్ముడు కొడుకు కూడా చాలా ఇష్టంగా తింటాడనమాట. పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదు అనేది ఉండదు మనకి. వెల్లిపాయ కారంతో చేస్తే ఎలా ఉంటుందో టేస్ట్, కాకపోతే వెల్లిపాయ ఉండదు ఇందులో. వెల్లిపాయ ఉండకుండా మనం చేసుకుంటాం అన్నమాట. అలా ఇవన్నీ కూడా మంచిగా ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని అన్నీ కూడా వేగాలన్నమాట చక్కగా.
అన్ని వైపులా చక్కగా వేగుతుండాలి, సిమ్లోనే వేయించుకోవాలి మనం. సో ఇవి కొంచెం వేగుతున్నప్పుడు నేను చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇలా అన్ని వైపులా వేగాలన్నమాట. మనం తిప్పుకుంటూ ఉండాలి. 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి మనం తిప్పుకుంటూ ఉండాలి. సో ఎగ్జాక్ట్ ఈ కలర్ అన్నిటికీ రావాలన్నమాట. సో ఇలా చేస్తూ ఉండాలి. మంచిగా వేగిన తర్వాత అవి చల్లారేలోపు మనం వీటిలో స్టఫింగ్కి ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇంకా మిగిలినవి కూడా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కూడా, అవి కూడా వేగాలన్నమాట. సో అవన్నీ కూడా వేగే వరకు మనం ఇలా జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వేగినవన్నీ సైడ్కి జరుపుకుంటూ చేసుకుంటూ వేగేలా చూసుకోవాలి. అన్నీ మంచిగా ఒకటే కలర్లో వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడు మనం స్టఫింగ్ అనేది చేయాలి. సో ఇవైతే వేగిపోయాయి, కొంచెం ఉందన్నమాట. ఈ కొంచెం కూడా మనం ఆఫ్ చేసేస్తే వేగిపోతుంది ఆ వేడికి. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇవి చల్లారే వరకు మనం ఇవి రెడీ చేసుకోవాలన్నమాట. దీంట్లో స్టఫింగ్కి శనగపిండి కారం ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. సో ఫస్ట్ ఒక బౌల్లో మనం శనగపిండి తీసుకోవాలి. కొంచెం ఒక 2 గంటలు తీసుకున్నాను నేను. ఇందులో మనం ఉప్పు, కారం, జీలకర్ర కలుపుకోవాలి. సో ఫస్ట్ జీలకర్ర వేసేసాను అండ్ ఉప్పు వేసుకోవాలి సరిపడినంత. మనం మొత్తం కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ తినలేం మనం. సో ఇందులో కారం, సో ఫస్ట్ ఇదంతా కూడా మంచిగా కలిసే వరకు మనం కలుపుకోవాలి. సో చూడండి ఇలా మొత్తం కలిసే వరకు విస్కర్ తోటి మొత్తం కలిసే వరకు కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని మనం ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఉండలు అలా ఏం లేకుండా వచ్చేస్తుంది మంచిగా. సో చూడండి ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం వాటిలోకి స్టఫ్ పెట్టుకోవాలన్నమాట. అవి కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిలో స్టఫ్ అనేది మనం ఇట్లా నింపుకోవాలి. ఇలా ఓపెన్ ఉన్నాయి కదా, ఇందులో అంతా నింపుకోవాలి. చాలా బాగుంటుందన్నమాట. సో ఇట్లా ఓకే, ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లారాలి.
చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. నేను ఇప్పుడు ఈ స్టఫ్ అంతా కూడా వీటిలో పెడతానన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఇలా మనం పెట్టి క్లోజ్ చేసుకుంటూ ఉండాలి ఇలా. సో అన్నిట్లో ఇలా మనం స్టఫ్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట మనం. సో మళ్ళీ కూడా ఇది వేగాలి మంచిగా ఆయిల్లో. ఇది ఇంకొక 15 to 20 minutes అయితే పడుతుంది అన్నమాట ఇది. మళ్ళీ మనం కొంచెం ఆయిల్ అయితే కొంచెం దీనికి ఆయిల్ కొంచెం బాగానే పడుతుంది, వేస్తేనే బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మంచిగా వేగాల్సి ఉంటుంది. సిమ్లో పెట్టాను నేను, మంచి స్మెల్ వస్తుంది అయ్యేటప్పుడు. చూడండి, ఇవి ఆయిల్లో వేగుతున్నాయి. ఈ మొత్తం ఆయిల్ ఉంది కదా చుట్టూ. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏదైతే పిండి కలుపుకొని పెట్టుకున్నామో ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో అదంతా కూడా మనం ఇందులో స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ ఆయిల్లో బాగా వేగాలన్నమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట ఇది కర్రీ. నాకు చాలా ఇష్టమైంది. అంటే అమ్మ నేర్పించింది, చిన్నప్పటి నుంచి బాగా తినేవాళ్ళము. మంచి ఈ ఆయిల్లో ఈ పిండి కూడా వేగాలి కొంచెం సేపు. సో ఇలా మొత్తం కలిసేటట్టు మనం కలుపుకోవాలి. అప్పుడు చాలా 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 టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సో ఇది కాకరకాయ శనగపిండి కారం, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం పడుతుంది ఇందులో శనగపిండి, ఇంకొంచెం వేసేద్దాము. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించామంటే మాత్రం మాడిపోతుంది శనగపిండి కదా, సో మాడిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా మనం కలుపుకొని సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. చూడండి ఎంత బాగుందో. ఆ ముక్కలకి అంతా కూడా పడుతుంది శనగపిండి. ఇంకెక్కడైనా ముక్కలు పచ్చి పచ్చిగా ఉన్నా కూడా ఇందులో వేగిపోతాయి అన్నమాట మంచిగా. చూడండి ఆయిల్ అంతా కూడా పీల్చేసుకున్నాయి కదా. చుట్టూ కొంచెం ఆయిల్ వచ్చే వరకు మనం కొద్దిగా వేయించుకోవాలి. శనగపిండి వేగిన తర్వాత ఇట్లా నురుగులాగా వస్తూ ఉంటుంది కొంచెం. సో అలా మనం వచ్చే వరకు మనం వేయించుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కాకరకాయ శనగపిండి కారం. సో ఇదైతే వేగుతుంది. వేగకపోతే మాత్రం పచ్చివాసన ఉంటుందన్నమాట. సో ఇదైతే వేగుతుంది చక్కగా.
చూడండి, కంప్లీట్గా వేగిపోయింది కాకరకాయ సెనగపిండి కూర, కారం శనగపిండి కారం శనగపిండి కూర అంటారు. సో ఇప్పుడైతే నేను దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో కాకరకాయ శనగపిండి కారం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సో నేనైతే ఇప్పుడు ఇది టేస్ట్ చేయాలన్నమాట. సో నేను రైస్ వండుకోవాలి ఫస్ట్. నేను వండుకున్న తర్వాత నేను ఇది టేస్ట్ చేస్తాను.